చిరంజీవి vs బాలకృష్ణ గారి ఎపిసోడ్ ఇప్పుడు రాజకీయంగా హీట్ ఎక్కుతున్నట్టు తెలుస్తుంది. అలాంటిది వైసీపీ చూసుకుంటే కనుక ఈ ఇష్యూని తనకు అనుకూలంగా మార్చుకుంటున్నట్టయితే ఆరోపణలు అయితే వినిపిస్తున్నాయి. మరి దీని గురించి విశ్లేషించుకోవడానికి మనతో పాటు పొలిటికల్ అనలిస్ట్ లింగమనేని శివరామ ప్రసాద్ గారు ఇప్పుడు మనతో ఉన్నారు. నమస్తే సార్. సార్, మరి ఇప్పుడు చూడొచ్చు అసెంబ్లీలో చిరంజీవి vs బాలకృష్ణ గారి ఎపిసోడ్ అయితే ఇప్పుడు పొలిటికల్ హీట్ అయితే ఎక్కుతుందని చెప్పొచ్చు. అలాంటిది ఈ ఎపిసోడ్ ఇష్యూని చూసుకుంటే కనుక వైసీపీ నేతలు తమకు అనుకూలంగా మార్చుకుంటున్నారు, అడ్వాంటేజ్ తీసుకుంటున్నారంటూ కూడా వార్తలు అయితే వినిపిస్తున్నాయి. ఏమంటారు సార్ దీని గురించి?
వైసీపీ నేతలు ఇష్యూని అనుకూలంగా తీసుకుంటున్నారంటే తీసుకుంటారు కదా ప్రతిపక్షంగా.
అవును.
అది వాళ్ళకు ఏదైనా అడ్వాంటేజియస్ పొజిషన్ ఉన్నప్పుడు దాన్ని తీసుకుంటారు. అవకాశం ఉంటే మిత్రపక్షాల మధ్య విభేదాలు సృష్టిస్తానికి కూడా వాళ్ళు ఏదో ఒక కార్యక్రమం చేస్తారు. అది మనం తప్పుపడతానికి కూడా లేదు.
అవును.
కాకపోతే ఇక్కడ ఓవరాల్గా చూస్తే ఇది చిరంజీవి బాలకృష్ణ చిరంజీవి వర్సెస్ బాలకృష్ణ కానీ, బాలకృష్ణ వర్సెస్ చిరంజీవి కానీ అది కాదు ఇష్యూ అసలు. ఇక్కడ ఇష్యూ ఏంటంటే ఇవాళ చంద్రబాబు నాయుడు గారు నిన్న లెజిస్లేచర్ పార్టీలో కొంతమందిని పిలిచి మందలించారు.
అవును.
ఇది ఈ ఇష్యూస్ మీద ఇప్పుడు కాళహస్తి ఎమ్మెల్యే సుధీర్ రెడ్డి గారు కానీ, అట్లాగే బోండా ఉమ గారు కానీ విజయవాడ సెంట్రల్ కాన్స్టిట్యున్సీకి బాలకృష్ణ గారి ఎపిసోడు చెప్పడం జరిగింది.
అవును. పార్టీ
అట్లాగే ఇంక ఇద్దరు ముగ్గురు ఎమ్మెల్యేస్ ఏం జరుగుతుంది అసలు, మీరు ఎందుకు ఈ విధంగా మాట్లాడుతున్నారు, వ్యక్తిగత విమర్శలు కూడా అసెంబ్లీలో చేసే పరిస్థితి ఎందుకు వస్తుంది అనేది అనడం జరిగింది.
అవును.
ఇప్పుడు అక్కడ ఏమంటున్నారంటే విప్లు ఏం చేస్తున్నారు, చీఫ్ విప్ ఏం చేస్తున్నాడు, లేకపోతే మంత్రులు ఏం చేస్తున్నారు అనేది. అయితే ఇక్కడ ఎప్పుడు గతంలో ఎప్పుడూ లేని విధంగా, అంటే ఎప్పుడు మన టీడీపీ విషయానికి తీసుకుంటే టీడీపీ పార్టీ పర్టికులర్గా ఎప్పుడు కూడా అసెంబ్లీ సమావేశాలకు ముందు ఈ ఎమ్మెల్యేస్ని గ్రూపులుగా చేసి వాళ్ళకి కొన్ని కొన్ని విషయాల మీద అవగాహన కల్పించడం కానీ, అలాగే వాళ్ళు ఏ క్వశ్చనీర్ కూడా ముందే దాని మీద వాళ్ళకి అప్డేట్ ఇవ్వటం కానీ, వాళ్ళని కొద్దిగా ఎన్లైట్ చేయటం కానీ ఇవన్నీ జరిగేది.
అవును.
ఎప్పుడూ ఆ పరిస్థితి ఉండేది గతంలో.
అవును.
అయితే ఇప్పుడు ఆ పరిస్థితి లేకుండా పోవటమే ఇవాళ ఈ పరిస్థితికి కారణం అనేది నా ఉద్దేశం. అంటే పార్టీలో అలాగే ప్రభుత్వంలో బాధ్యతల పంపిణీ సక్రమంగా జరగట్లా. బాధ్యతల పంపిణీ జరగాలి. ఎవరు ఏ బాధ్యతలు ఇస్తున్నారో వాళ్ళు సక్రమంగా నిర్వహిస్తున్నారా నిర్వహించట్లేదా, ఇది ఎప్పుడైతే అది లేకుండా పోయిందో ఇటువంటియే ఎరైజ్ అవుతుంటాయి. నిజంగా నిన్న మొన్న చూస్తే ప్రభుత్వం మీదే ఎమ్మెల్యేలు మాట్లాడతాం, అది అసెంబ్లీలో, అది కూడా ముఖ్యమంత్రి గారు అక్కడ ఉండగా.
సార్. అవును.
దాని అర్థం ఏంటి?
ఇప్పుడు కామినేని శ్రీనివాస్ గారే నిన్న చిరంజీవి గారి ఇష్యూ కదా వచ్చింది.
అవును.
అసలు సభా నియమాల ప్రకారం సభలో లేని వ్యక్తి పేరుని చెప్పకూడదు.
కరెక్ట్.
సభలో ఎవరైతే లేరో ఆ వ్యక్తి పేరు చెప్పకూడదు. సరే, జగన్మోహన్ రెడ్డి గారు సినిమా వాళ్ళని పిలిచారు, అవమానించారు, ఇంకోటి ఇంకోటి అంటే అంతవరకు చెప్పచ్చు తప్ప పేరు పెట్టి కామినేని శ్రీనివాస్ గారు చెప్పటం, దానికి వెంటనే మళ్ళీ బాలకృష్ణ గారు అదే పేరు పెట్టి రియాక్ట్ అవ్వటం, దాన్ని ఏదో తెలుగుదేశం పార్టీకి వైసీపీ దాన్ని అడ్వాంటేజ్ తీసుకుని చంద్రబాబు నాయుడు గారి మనసులో ఉన్న మాట బాలకృష్ణ గారి ద్వారా చెప్పించారనే మాట మాట్లాడతాం. ఈ అవకాశాలన్నీ ఎందుకు ఇవ్వటం ఒకటి. అసలు నిన్న మీరు ఒక విషయం తీసుకోండి, గతంలో తెలుగుదేశం పార్టీ ఇష్యూస్ ఏదైనా జరుగుతుంటే, మంచి కార్యక్రమాలు ఏదైనా జరుగుతుంటే ప్రభుత్వంలో డైవర్ట్ చేయడానికి జగన్మోహన్ రెడ్డి గారు ఏదో కార్యక్రమం చేయటం, ఎవరో ఒకరిని తిడటం, లేకపోతే ఏదో ఒకటి చేయటం జరిగేది.
అవును. వైసీపీ మీద దుష్ప్రచారాలు చేయడము, అవును.
ఏదో ఒకటి చేయటం జరిగేది. ఇప్పుడు వాళ్ళు మెదలకుండా కూర్చుంటే ఆ కార్యక్రమం తెలుగుదేశం పార్టీ వాళ్ళు చేస్తున్నారు. ఇప్పుడు నిన్నే తీసుకోండి, 16,347 మందికి డిఎస్సి జాబులు వచ్చినాయి, మెగా డిఎస్సి అది. జగన్మోహన్ రెడ్డి గారు ఆయన హయాంలో డిఎస్సినే ఇవ్వాల. అటువంటిది పెద్ద అచీవ్మెంట్ అది. కోర్టుకెళ్ళి అనేక అనేక మంది చేత అక్కడ కేసులు వేయించారు, కానీ కేసులన్నీ గవర్నమెంట్ ఎదుర్కొంది, కేసులు కొట్టేశారు. ఇవాళ నియామకాలు జరిగినాయి, నియామక పత్రాలు నిన్న ఇస్తున్నారు. అంటే అంత మంచి కార్యక్రమాన్ని దాని మీద ఫోకస్ వెళ్లకుండా మీ నోటి దొరతో ఏం మాట్లాడుతున్నామో తెలియకుండా మాట్లాడేసి ఆ మొత్తం టాపిక్ ప్రభుత్వానికి అడ్వాంటేజ్ రాకుండా, ప్రభుత్వాన్ని ఏ మంచి పని చేసిందో అది ఫోకస్ అవ్వకుండా దాన్ని వదిలేసి పనికిమాలిన విషయాల మీదకి మొత్తం మీడియా అంతా వెళ్ళిపోయే పరిస్థితి తీసుకొచ్చారు. దానికి కారణం ఎవరు? దానికి కారణం నా ఉద్దేశం అయితే బాలకృష్ణ గారు ఇంకోళ్ళు కాదు, దానికి కారణం ప్రభుత్వమే, తెలుగుదేశం పార్టీయే. ఎందుకంటే మీరు ఏ విధంగా ఉండాలి, ఎవరేం మాట్లాడాలి, ఎవళ్ళు ఏంటి అనేది ఒక మామూలుగా ఏంటంటే వర్క్షాప్స్ కండక్ట్ చేస్తారు కదా, ఆ వర్క్షాప్స్ కండక్ట్ చేయట్లేదు ఇప్పుడు. గతంలో ఏదైతే జాగ్రత్తలు తీసుకున్నారో ఆ జాగ్రత్తలు వాళ్ళు తీసుకుంటలా. క్యాజువల్గా ఏంటంటే గెలుపు ఇచ్చిన, ఇప్పుడు మామూలుగా గెలుపు కూడా ఏంటి, బ్రహ్మాండమైన గెలుపు వచ్చింది, ఏది కనీవిన ఎరగని గెలుపు. ఆ గెలుపు ఇచ్చిన అలసత్వం, ఆ గెలుపు వలన వచ్చిన నిర్లక్ష్యం, వీటి మూలాన జరుగుతున్న చెడు ఏంటంటే ఇదే. ప్రభుత్వం చేసిన మంచి పనులు కూడా మరుగున పడిపోయి అసెంబ్లీలో వీళ్ళు చేసే ఈ పనికిరాని కామెంట్స్, ఇటువంటి ఏది నిర్లక్ష్యపూరిత వైఖరి, ఒకళ్ళ మీద ఒకళ్ళు దుమ్మెత్తి పోసుకుంటాం, ప్రభుత్వం మీదే నిర్లక్ష్యం, ఎట్లా పడితే అట్లా మాట్లాడతాం, ఇవన్నీ ప్రభుత్వానికి ఏమవుతుంది, ఇబ్బంది కలిగిస్తుంది.
సార్. అవును.
పోనీ నిజంగానే చెడుని మాట్లాడుతున్నారా, నిజంగానే ఒకవేళ ఉండి క్వశ్చన్ చేస్తున్నారంటే ఎక్కడ ఆ విధంగా జరగట్లా. నిన్న నిజంగా ఏంటి అసలు, నిన్న అది ఇష్యూనా?
అవును అవును.
ఎప్పుడో అయిపోయింది, చిరంజీవి గారు వెళ్ళాడు, సరే ఆ రోజు ఏదో సరిగ్గా జరగలేదు, ఆ వీడియో లీక్ చేయటంలో కూడా తప్పు ఉంది, చిరంజీవిని అవమానకరంగా చూపించారనేది అప్పుడే వచ్చింది విమర్శ.
అవును.
అప్పుడే చిరంజీవి అభిమానులు కూడా చాలామంది ఆ రోజునే విమర్శించారు. దాన్ని మీ నోటెంపడం మళ్ళీ మాట్లాడాల్సిన అవసరం ఏంటి ఇవాళ? అది అసెంబ్లీలో రైజ్ చేసే అవసరం ఏంటి? అసెంబ్లీలో అదేమన్నా ఇవాళ ఏమన్నా యూరియా షార్టేజ్ ఏమన్నా ఉందా, దాని మీద ఇచ్చేయాలా?
అవును.
డెవలప్మెంట్ యాక్టివిటీస్ ఏమున్నాయి దాని మీద మాట్లాడాలా? లేకపోతే ఇంకా ఇప్పుడు వరదలు వచ్చే పరిస్థితి ఉంది, ఏ విధంగా రక్షణ చర్యలు తీసుకోవాలి దాని మీద మాట్లాడాలి. అవన్నీ వదిలేసి ఏంటిదంతా ఈ పనికిరాని మాటలు, పనికిరాని భాష, దీనివల్ల నష్టం జరుగుతుంది ఎవరికి?
అవును.
మీరు పార్టీకి ప్రభుత్వానికి నష్టం జరుగుతుంది కదా.
పార్టీ వాళ్ళు. అవును.
దీన్ని అడ్వాంటేజ్ తీసుకుని ఇప్పుడు కూటమి పార్టీల మధ్యన మళ్ళా చిచ్చు పెట్టాలనే ప్రయత్నం జరుగుతుంది. ఎందుకంటే ఈ చిరంజీవి గారి బాలకృష్ణ గారి ఎపిసోడు దీన్ని ఏంటంటే వేరే విధంగా ఆపాదించడానికి, గతంలో ఏదైతే చేశారో కులపరంగా ఆపాదించడానికి, లేకపోతే రెండు తెలుగుదేశం పార్టీలో ఉన్న అలాగే జనసేన పార్టీలో ఉన్న వీరశరభలు అంటారు.
అవును.
అంటే వీరశరభలు అంటే వాళ్ళకి ఏం మాట్లాడతామో తెలియదు, తర్వాత వచ్చే పరిణామాలు ఏంటో తెలియదు, ఇష్టం వచ్చినట్టు అవతలాన్ని తిడతాం, యువతలాన్ని వెనకేసి రావడం. దీని మూలాన 2019కి ముందు కూడా నష్టం జరిగింది. కాకపోతే అటువంటి పరిస్థితి ఇప్పుడు రాకుండా జాగ్రత్త పడాలి. దాని మీద ఇవాళ సోషల్ మీడియాకు సంబంధించి ఈ మిత్రపక్షాల సోషల్ మీడియా వాళ్ళందరితో నువ్వు కూడా ఏదో సమావేశం ఏర్పాటు చేస్తావు అనేది ఒక ఆలోచన చేస్తున్నారు, జరుగుతున్నట్టుంది.
అవును.
కానీ అది ఎందుకంటే ఈ సమన్వయం రావాలి, సమన్వయం రావాలి, ఒకరి మీద ఒకళ్ళు మాట్లాడుకుంటాం మానేయాలి. ఇప్పుడు ఆ రాజకీయం అన్న తర్వాత అభిప్రాయ భేదాలు ఉంటాయి. అభిప్రాయ భేదాలని సమన్వయపరుచుకుని దాన్ని ఎక్కడ మనం ఓవర్కమ్ అవ్వాలి. ఒకవేళ అక్కడ లోకల్గా నష్టం జరిగితే వెళ్ళిపోయి చంద్రబాబు నాయుడు గారికి చెప్పుకుంటావా, లేకపోతే సంబంధించిన మంత్రితో చెప్పుకుంటావా, సొల్యూషన్ తెచ్చుకోవాలి తప్ప అసెంబ్లీలో మాట్లాడి ప్రతిదాన్ని అసెంబ్లీలో గొడవ చేసి దాన్ని ఏంటంటే మీకు మీరే నష్టం చేకూర్చుకుంటే ఫలితమే ఉండదు.
అవును. అండ్ ఇంకొకటి అంటే ఎమ్మెల్యేలు అంటే బాధ్యత రహితంగా ఉండాలి సార్. అలాంటిది పార్టీ లైన్ దాటి మాట్లాడుతున్నారు, అసలు ఏ విధంగా చూడొచ్చు అంటారు దీన్ని?
బాధ్యత రాహిత్యం మీరు అంటున్నారు కదా, బాధ్యత లేకపోవటమే అది.
అవును.
ఇప్పుడు బాధ్యత ఉంటే మీ కాన్స్టిట్యున్సీలో ఏమున్నా, మీ కాన్స్టిట్యున్సీలో ఏం ప్రాబ్లమ్స్ ఉన్నాయి, ఇప్పుడు అక్కడ ఏం ప్రాబ్లమ్స్ జరుగుతున్నాయి, ఆ ప్రాబ్లమ్స్ సొల్యూషన్ ఏంటి, ఇవన్నీ మాట్లాడాలి కదప్ప.
అవును.
ఈ ఎంతసేపు మా దగ్గర సిఐని ట్రాన్స్ఫర్ చేయలేదు, సిఐని ట్రాన్స్ఫర్ చేయకపోతే అసెంబ్లీలోన చర్చించాల్సింది. ఓ లెటర్ పెట్టండి, హోమ్ మినిస్టర్ గారికి పెట్టండి, చీఫ్ మినిస్టర్ గారికి పెట్టండి, లేకపోతే బయట మాట్లాడతారు.
అవును.
అసెంబ్లీలో సిఐ ట్రాన్స్ఫర్ గురించి మాట్లాడతాం ఏంటి?
అవును.
ఇవన్నీ ఏంటంటే సిల్లీగా కనపడతాయి, చిన్నపిల్లల మాటలాగా ఉంటాయి.
ఉమ్, అవును.
ఇది గతంలో ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు ఇదివరకు చీఫ్ మినిస్టర్గా ఉన్నప్పుడు కానీ అప్పుడు కూడా ఒక సీనియర్ మంత్రులతో లేదా పార్టీలో సీనియర్స్తో ఒక టీం ఏర్పాటు చేసి 5-6 వాళ్ళతో సమన్వయపరుచుకునేవాళ్ళు ఎమ్మెల్యేలని.
ఉమ్, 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 ఉమ్,
ఆ సమన్వయపరుచుకున్నప్పుడు ఏమవుతుందంటే వాళ్ళ కోఆర్డినేషన్ వచ్చేది, ఎవళ్ళు ఏం మాట్లాడాలి, ఎవళ్ళు ఏ విధంగా మాట్లాడాలనేది ఒకటి.
ఉమ్,
తర్వాత వీళ్ళ దగ్గర నుంచి ఫీడ్బ్యాక్, పార్టీ నుంచి దానికి సంబంధించిన ఫీడ్బ్యాక్ రావటం, ఇవన్నీ జరిగేది.
ఉమ్, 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 ఉమ్,
అందుకని ఏంటంటే మీకు ఎప్పుడు సభలో చర్చలు అర్థవంతంగా ఉండే, అలాగే బయటకు కూడా ఏ విధమైన డిఫరెన్స్ కనపడే కాదు.
ఉమ్, అవును.
ఇవాళ ఈ మాట్లాడే విధానం అంటే పూర్తిగా పార్టీని అసలు ఎమ్మెల్యేస్ని వదిలేసినట్టు కనపడతారు.
ఉమ్, ఉమ్. అంటే కారణం ఏంటంటారు సార్? అప్పుడున్న దానికి ఇప్పుడున్న సిచ్యువేషన్కి అసలు కారణాలు ఏంటంటారు మామూలు?
అదే నిర్లక్ష్యమే. అంటే పార్టీ పరంగా కూడా నా ఉద్దేశం అయితే ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు సరే ఆయన ఏదో అభివృద్ధి కార్యక్రమాలు ఇవి ఉంటాయి, నెక్స్ట్ లోకేష్ గారు దీని మీద ఇది ఏదైతే ఎన్టీఆర్ గవర్నమెంట్ ఉన్నప్పుడు 95 నుంచి కానీ లేకపోతే 89 నుంచి కానీ ఎన్టీఆర్ గారు పార్టీలో అపోజిషన్ లీడర్గా ఉన్నా లేకపోతే ముఖ్యమంత్రిగా ఉన్నా ఆ రోజు సమన్వయ బాధ్యతలన్నీ ఎమ్మెల్యేలు కానీ వాళ్ళని కానీ చంద్రబాబు నాయుడు గారు చూసుకునేవాళ్ళు.
ఉమ్, సార్. ఉమ్, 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 అవును.
వాళ్ళ సమన్వయం చేయటం, వాళ్ళని కోఆర్డినేట్ చేసి తర్వాత వాళ్ళకి ఈ ఫీడ్బ్యాక్ ఇవ్వటం, ఏం మాట్లాడాలి ఏంటి ఆ వ్యూహం, ఇవన్నీ ఆయన చూసుకునేవాడు.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఇవాళ ఆయన ముఖ్యమంత్రి అయ్యారు కాబట్టి ఇవాళ ఆ పనులన్నీ ఎవరు చూసుకోవాలి?
ఉమ్, ఉమ్,
తర్వాత ఉన్న నాయకుడు చూసుకోవాలి, ఎవరు? లోకేష్ గారు చూసుకోవాలి.
ఉమ్,
అంటే దాని మీద కాన్సన్ట్రేట్ చేయాల్సింది లోకేష్ గారు.
ఉమ్,
కానీ అది అసలు ఎందుకు అది అనవసరం అని అనుకుంటున్నారా, దాని వలన ఏముందిలే అని అనుకుంటున్నారేమో.
ఉమ్,
ఒక్కోసారి రాజకీయాల్లో చిన్న విషయం కూడా చాలా పెద్ద విషయం అయిపోయి చాలా చేటు తీసుకొస్తుంది.
ఉమ్, ఉమ్, అవును.
అటువంటి పరిస్థితి రాకుండా జాగ్రత్త పడాల్సిన బాధ్యత నాయకత్వం మీద ఉంటుంది.
ఉమ్,
ఈ విషయంలో లోకేష్ గారి చొరవ తీసుకుని మళ్ళా ఇటువంటి జరగకుండా ఏది దాని మీద చర్యలు తీసుకోవాల్సిన బాధ్యత ఖచ్చితంగా ఆయన మీద ఉంటుంది.
ఉమ్, ఉమ్,
ఎందుకంటే చంద్రబాబు తర్వాత వారసులు ఆయనే కదా.
అవును.
దాన్ని ఎప్పుడైతే అసలు మీరు ఎమ్మెల్యేలతో ఆ విధమైన ర్యాపోర్ట్, ఆ విధమైన ఇది వాళ్ళకి అవగాహన కల్పించటం, వాళ్ళతో వర్క్షాపులు కండక్ట్ చేయించటం, ఇవన్నీ చేసినప్పుడు ఇటువంటి పరిస్థితి రాదు.
ఉమ్, ఉమ్,
నా ఉద్దేశం అయితే ఇది పార్టీ ఫెయిల్యూర్.
అవును.
పార్టీలో ఏంటి నిర్లక్ష్యపూరితంగా ఉండటం, పెద్దగా ఏముందలే అని వదిలేయటం, ఇది గతంలో ఎప్పుడూ లేని వ్యవహారం. అందుకనే ఇటువంటి పరిస్థితి వస్తుందని నా అభిప్రాయం.
ఓకే ఓకే సార్, నమస్తే.